అందరికీ నమస్కారం, welcome to our channel. Y S R C P పార్టీలో అంతర్గత విభేదాలు మొదలయ్యాయా? మొదలువడే కాదు, తారాస్థాయికి చేరుకున్నాయా? ఓ పక్క శాసనమండలి పక్షనేత botsa satyanarayana గారు, మరో పక్క శాసనసభలో ఎమ్మెల్యేలు, వీళ్ళిద్దరి మధ్య జగన్మోహన్ రెడ్డి గారి దారిటు, వీటన్నిటి గురించి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ kanakadurga గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే.
మేడం, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో అంతర్గతంగా ఓ పక్క botsa satyanarayana గారు కావచ్చు, ఇటీవలే శాసనమండలి పక్షనేతగా ఎన్నుకోవడం జరిగింది. ఆయనకి ఇవ్వడం పట్ల కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వ్యతిరేకత ఉన్నట్టు మొదలవుతుంది. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పదకొండు మంది, వాళ్ళను కూడా కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. అసలుకి ఏమవుతుందంటారు ఇది భవిష్యత్తులో?
అంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ నీడని వాళ్ళే నమ్మలేకపోతున్నారు,
ఓకే,
అంతే కదా. ఇప్పుడు జగన్కి అర్థం కావట్లే ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఎవరిని నమ్మాలి అని. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? ఎక్కడైనా ఎవరైనా చచ్చిపోతే ఇమీడియట్గా వెళ్ళిపోతాడు, లేదా ఎక్కడైనా ఏదైనా ఘర్షణ అంటే వెళ్ళిపోతాడు. ఇప్పుడు నిన్న చూసాం మన అచ్యుతాపురం కేసు, అక్కడికి వెళ్ళి నవ్వుతాడు, పరామర్శించడానికి వెళ్ళి నవ్వాడు కదా, ఈ ప్రభుత్వం బాగా చూసుకుంటుందా అంటాడు.
అవును.
అసలు అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇలా మాట్లాడతాడా కనీస జ్ఞానం లేకుండా అనేది ప్రజలకు అర్థమవుతుంది. అంటే అసలు నవ్వటం ఏంటి? నువ్వు వెళ్ళింది దేనికి? కొంచెం సీరియస్గా మాట్లాడాలి, సీరియస్గా ఉండి వాళ్ళ బాధలు తెలుసుకోకుండా ఇప్పుడు రాజకీయాలు చేయటం ఏంటి? ప్రభుత్వం బాగా పనిచేస్తుందా అంటే చంద్రబాబు నాయుడు సరిగా లేడా, ఇది కదా నీ డౌట్.
అదే
నీ డౌట్ ఎందుకు అసలు నీకు? ముందు నువ్వేంటో చూసుకో. ఇప్పుడు ఈ నమ్మకాలు లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే, ఇవాళ మీరు ఆయన లండన్ వెళ్ళాలని అడిగాడు సిబిఐ కోర్టుని, ఇంకా రిప్లై వచ్చినట్లేదు, నాకు పర్మిషన్ కావాలని. సో ఎందుకు వెళ్ళిపోతాడు? మొన్ననే కదా కూతుళ్ళని చూసి వచ్చాడు, ఇటీవల కాలంలోనే వెళ్ళాడు రిజల్ట్స్కి ముందు కదా. మళ్ళా రిజల్ట్స్ వచ్చి రెండు నెలలు అవ్వలేదు ఇంకా, అంటే ఎన్నికల ఫలితాలు మనం మాట్లాడేది. ఏ ఇప్పుడు చదువు అయిపోతుందా, ఎందుకు వెళ్తున్నాడు ఒకటి పక్కన పెడితే, రెండో పక్క వెళ్తే బొత్స గురించి భయంగా ఉంది ఆయనకి. ఎందుకంటే బొత్సాని ఎమ్మెల్సీ చేశాడు, మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, బొత్స తెలుగుదేశంలోకి వెళ్ళిపోతారు అని చెప్పబట్టే కదా బొత్స ఆపాడు అని. అందుకే ఎమ్మెల్సీ అనేది ఇప్పించాడు ఆయనకి. ఎమ్మెల్సీ ఇప్పించే ముందు ఏమన్నాడు, మేమైతే యునానిమస్గా ఎన్నుకునేలా చేసేవాళ్ళం, మేము పోటీలో ఉండేవాళ్ళం కాదు అని అన్నాడు వైసీపీ అయితే. సరే, చంద్రబాబు నాయుడు గారు ఏ రీజన్స్ అయితే ఏంటి మనం క్లియర్గా చెప్పుకున్నాము, ఆయన భయపడి కాదు, మనకు అనవసరం ఈ పనికిమాలిన రాజకీయాలని ఆయన వదిలేశారు అని చెప్పుకున్నాం. బొత్స ఎమ్మెల్సీ అయ్యాడు. అయితే బొత్స ఎమ్మెల్సీ అయ్యాక ఇప్పుడు ఆయన భయం ఏంటంటే బొత్స వేరుకుంపటి పెడతాడు.
ఎందుకంటే బొత్సాకు ఉత్తరాంధ్రలో చాలా పట్టుంది ఒకటి. రెండోది, ఇప్పుడు ఎమ్మెల్సీ అయినా కూడా అతను టైం బీయింగ్ ఎమ్మెల్సీకి ఒప్పుకుని ఉంటాడు, కానీ అతని రాజకీయ ప్లాన్స్ అతను వేసుకుంటాడు కదా, ఫ్యూచర్ ఆలోచించుకోవాలి కదా.
ఓకే.
ఇప్పుడు ఈ రోజుతో అయిపోదు. ఇప్పుడు అలాంటి చోట వాళ్ళ ఫ్యామిలీ రాజకీయంగా మొన్నటి వరకు అంటే అంత పవర్లో ఉన్నప్పుడు ఇప్పుడు పవర్ లేకుండా ఉండడం అనేది అంతకంటే చావుతో సమానం అంటారు పవర్ లేకపోవటం అంటే రాజకీయ నాయకులకి.
రాజకీయ నాయకులు.
కాబట్టి ఏం చేయాలి అని ఆలోచించుకుంటాడు కదా, అందుకని తన గ్రూప్ తను రెడీ చేసుకుంటున్నాడేమో. ఇప్పుడు వైసీపీలోకి ఆ రోజు అవసరం కోసం వచ్చారు వీళ్ళందరూ. నూట యాభై ఒక్క సీట్లు వచ్చేసరికి ఇంకేముంది, తలకిందులైపోతుంది ప్రపంచం, మళ్ళా వైసీపీనే వస్తుంది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అనుకున్నారు. కానీ అందుకు వాళ్ళు బలమైన పునాది ఏది వేసుకోలేదు.
ఓకే.
పార్టీ పరంగా కావచ్చు, కార్యకర్తల పరంగా కావచ్చు, కేడర్ పరంగా కావచ్చు, వాళ్ళు ఆలోచించుకోలేదు. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుకైతే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉండే తేడా ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తను ఓడిపోయినా గెలిచినా ప్రాబ్లమ్స్లో ఉన్న కేడర్కి కష్టం అంటే వెళ్ళిపోతాడు, కార్యకర్తలకు కష్టం అంటే వెళ్ళిపోతాడు, భరోసా ఇస్తాడు ఆయన. ఎంత సీనియర్ నాయకులైనా వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాడు. వాళ్ళు వెళ్ళిపోతానంటే బుజ్జగిస్తాడు వాళ్ళని, తను వెళ్ళి బుజ్జగిస్తాడు. Irrespect of his age and ఏంటి ఏమనాలి, ఆ ఈగోలు ఏం పెట్టుకోకుండా, నేను ఇంత గొప్పవాడిని నన్ను అనుకోకుండా, నేను మూడుసార్లు ముఖ్యమంత్రి నన్ను అనుకోకుండా ఆయన చేసిన పని అది.
ఓకే.
ఒక బుచ్చయ్య చౌదరి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వాళ్ళని అంటే ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అవి. కేడర్ చేజారిపోకుండా చూసుకోవాలి. అది చంద్రబాబు నాయుడికి తెలుసు. తెలుగుదేశం పార్టీ ఈరోజు పటిష్టంగా ఉందంటే కారణం అదే. మీరు ఎన్ని తుఫాన్లు వచ్చినా ఎన్ని రకాలుగా మీకు ఏమైనా కూడా పార్టీని కాపాడుకోవాలి. వ్యక్తిగతం ఎప్పుడూ ముఖ్యం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చేసరికి ఇది నా పార్టీ, నేను పెట్టాను, అంతా నేనే, అన్నీ నేనే అనుకుంటాడు. ఎవరిని పట్టించుకోడు. ఓకే పోతావా పో అంటాడు. అదే కదా చేస్తాడు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మనం, ఈగో కాదు నాకు కావాల్సిందని అనుకోడు. అసలు నేను ఏంటి అని ఆలోచించుకోడు ఆయన. నా పార్టీ అనేది ఎవరి పునాదితో వచ్చింది అనేది ఆయనకు ఆలోచన లేదు. ఒక తల్లి, ఒక చెల్లి, ఒక బాబాయ్ హత్య, ఒక నారాసుర రక్త చరిత్ర, నాలుగు పిల్లర్స్ ఆయనకి.
ఓకే.
మధ్యలో జగన్మోహన్ రెడ్డి నిల్చోటానికి కారణం ఏంటండి? కోడికత్తి సీన్ లాంటి వాళ్ళు.
వీళ్ళందరూ కూడా.
ఒక పార్టీ పిల్లర్స్ వీళ్ళే. కాబట్టి అది మర్చిపోతాడు. ఈ ఇవేమీ లేవు, నేను ఒక్కడనే, శ్రీకృష్ణునితో పోల్చుకుంటూ ఉంటాడు. మీరు చూడండి కావాలంటే ప్రతి సభలోనూ మనం చూస్తే ఒకే స్పీచ్, శ్రీకృష్ణుడు, కౌరవులు, పాండవులు.
అర్జునుడు అనుకుంటారు.
అర్జునుడు లేకపోతే ఇంతే కదా పోల్చుకుంటాడు. కానీ ఆయనకు అర్థం కానిది ఏంటంటే అర్జునుడు ఎంత సవ్యసాచి అయినా అర్జునుడి కంటే గొప్ప నాయకులు ఉన్నారు, అంటే గొప్ప వీరులు ఉన్నారు అనేది ఆయనకు తెలియదు. అర్జునుడు గొప్పవాడే కాదని మనం అంటల్లా, కానీ ఏంటంటే ఏదేమైనా కూడా అందువల్ల ఆయన ఆ పార్టీ ఈరోజు కేడర్ అంతా చెల్లాచెదురైపోతుంది.
ఓకే.
మనం చెప్పొచ్చేది అక్కడ ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఏవి ఆయనకి లేవు. మనం ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాము, ఎక్కడ రాజకీయం చేయాలి, ఎక్కడ మర్యాదగా ఒక పెద్ద మనిషిలా ఉండాలి అనేది ఆయనకు తెలియదు. అంటే ఆ గీత అనేది ఆయనకు తెలియదు. నేను అసలు ఇంత రాజకీయ అనుభవం తెచ్చుకోవాలి, పదేళ్ళే అయింది నాకు, ఇది సరిపోదు అనే భావన ఆయనలో లేదు. నేను పుట్టుకతోటే ఏదో రాజకీయ నాయకుడిని అనుకుంటాడు, పుట్టుకతోటే నేను చాలా గొప్పవాడిని అనుకుంటాడు. అక్కడ దెబ్బతింటున్నాడు. దాంతో ఈరోజు ఆయన చుట్టుపక్కల ఉన్నా కూడా ప్రతి వాళ్ళల్లోనూ కూడా ఒక భయం, ఎప్పుడు ఏ కేసు చుట్టుముడుతుందో, లేదు అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో. ఎందుకంటే ఐదేళ్ల పాలనలో ప్రతిపక్షాన్ని మాట్లాడనివ్వలేదు, తనకి ఎదురొచ్చిన వాళ్ళని నిలవనివ్వలేదు. కాబట్టి వీళ్ళు భయపడి మొన్నటి వరకు ఉన్నారు. ఇప్పుడు స్వేచ్ఛావాయువులు వచ్చాయి వాళ్ళందరికీ. సర్లే మన్నేం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, మనం మన రాజకీయాలు చూసుకుందామని బొత్స లాంటి వాళ్ళు నిర్ణయం అయిపోయారు. అదేవిధంగా శాసనమండలి కదా ఇప్పుడు, ఆ శాసనమండలిలో ఈయనకి బాగానే ఉంది. ఇకపోతే శాసనసభలో శాసనసభలో ఎవరున్నారు ఇప్పుడు? నిజంగా తెలివైన నాయకుడు అయితేనండి ఇప్పుడు శాసనసభలో కూడా వేరుకుంపుట ఎందుకు వస్తుంది చెప్పండి? చంద్రబాబు నాయుడు ఓడిపోగానే శాసనసభకి వెళ్ళి ఎంత హుందాగా ఎంత చక్కగా మాట్లాడారు రెండు వేల పంతొమ్మిదిలో, మీరు చూడండి కావాలంటే. అంటే that is Chandrababu. నువ్వేం చేసావు? ఒకరోజు సభకు వచ్చావు, ఎప్పుడు వచ్చావు నువ్వు?
అది కూడా ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చి రెండు నిమిషాలు ఉన్నట్టున్నారు.
ప్రమాణ స్వీకారం రోజు వచ్చావు, రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఉన్నాడు. అంటే ఐదు నిమిషాల ముందు ఐదు నిమిషాల తర్వాత ఉన్నాడు. దానికే ఆయన్ని సమర్థించే సోషల్ మీడియా ఒకరోజు శాసనసభకి వెళ్ళాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి అంటారు. దేనికి వెళ్ళాడు? ఎప్పుడైనా డిస్కషన్స్కి వచ్చాడా? అక్కడ ఏమైనా సభలో ఏదైనా ప్రవేశపెట్టినప్పుడు ఆన్సర్స్ ఇచ్చాడా? శ్వేతపత్రాల మీద వివరణ ఇచ్చుకున్నాడా? అవి ఏవీ లేవు. అంటే తేడా చెప్తున్నా, నువ్వేం చేయాలి? నిజంగా నువ్వు రాజకీయం చేయదలుచుకుంటే రా, సమాధానం ఇవ్వు, మంచో చెడో వాదించు, నువ్వేంటో ప్రూవ్ చేసుకో. అది లేదు. అంటే నాయకుడు అన్నవాడు ఎలా ఉంటారు అంటే చంద్రబాబు నాయుడు లాగా, నాయకుడు కానివాడు స్వార్థపరుడు ఎలా ఉంటాడంటే జగన్మోహన్ రెడ్డి లాగా. అది చెప్తున్నాం మనం. ఏదైనా తేల్చుకోవాలండి, మంచి చెడు కూడా తేల్చుకోవాలి. అందుకని ఇవాళ శాసనసభలో వేరుకుంపటొచ్చినా, శాసన మండలిలో వేరుకుంపటొచ్చినా అందుకు బాధ్యుడు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి.
మీరు నాయకులను అనక్కర్లా, ఓడిపోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఓడిపోయి ఎమ్మెల్సీగా ఇప్పుడున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎవరు పార్టీని వదిలి వెళ్ళిపోతున్నా లేదు వేరు ఆలోచనలో ఉన్నా దానికి పూర్తి బాధ్యుడు, కారకుడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఆ బాధ్యత నిర్వర్తించకుండా ఇప్పుడు మరి విదేశీ పర్యటనలు చేసుకుంటా ఉంటే ఈ పరిస్థితుల్లో ఏమైపోతుందంటారు మరి పార్టీ? అవును,
అదే ఇప్పుడు అంటే మరి వెనక్కి వస్తాడా రాడా? ఇప్పుడు విదేశాలకు ఎందుకు వెళ్తున్నాడు? కేసులు తప్పించుకోవటానికా, రోజువారీ విచారణ తప్పించుకోవటానికా అనే సందేహం కూడా ఉంది. మళ్ళా లేకపోతే లాస్ట్ మినిట్లో పర్మిషన్ వచ్చాక లండన్ వెళ్ళటం మానేస్తాడా? ఈ భయాలకి, ఈ బొత్స కోసం కావచ్చు, లేదా శాసనసభ వేరుకుంపటి కోసం కావచ్చు అనేది కూడా మనకి వినిపిస్తుంది. మరి వేచి చూద్దామండి ఏమవుతుందో.
ధన్యవాదాలు. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తామండి. ధన్యవాదాలు.